అందరికీ నమస్కారం మిత్రులారా మన బాడీలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి ఆర్గాన్ ద బెస్ట్ నెంబర్ వన్ ఆర్గాన్ ఏంటి అనుకుంటే హార్టు లేకపోతే కిడ్నీస్ బ్రెయిన్ లివరు ఇవన్నీ చెప్తారు కదా మేమైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ లివర్కే ఇస్తాం ఎందుకంటే లివరే మెయిన్ సోర్స్ మీరు తిన ఫుడ్ మిగతాన్నీ ఉంటాయి కాదనట్లేదు హార్ట్ బీట్ కాకపోతే మనిషి బతకడు కదా బ్రెయిన్ లేకపోతే అసలు ఉండదు కదా ఓకే అది వేరే విషయం కానీ అవన్నీ కూడా హెల్తీగా ఉండాలంటే అవన్నీ కూడా పని చేయాలంటే లివరే పని చేయాలి ఇక్కడ లివరే ఫ్యాక్టరీ సోర్స్ ఎనర్జీ సోర్స్ కాబట్టి లివర్ని మనం ఎప్పుడు జాగ్రత్తగానే చూసుకుంటూ ఉండాలి కానీ మనం ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ పొల్యూషన్ కావచ్చు లేకపోతే కల్తీలు కావచ్చు తీసుకునేటువంటి పదార్థాలు ఉండి పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ కానీ వీటన్న మన ఆహార అలవాట్లు దాంతోపాటు ఈ లైఫ్ స్టైల్ కూడా అంటే సరిగ్గా ఎక్సర్సైజ్ చేయలేకపోవడాలు ప్లస్ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండాలి స్ట్రెస్ ఇవన్నీ కారణాలు చాలా చాలా ఉన్నాయనుకోండి దీంతో ఏమవుతుందంటే మన లివర్ ఫంక్షన్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది టాక్సిన్స్ మన బాడీలో తయారైనటువంటి టాక్సిన్ మన పాయిజనస్ సబ్స్టెన్సెస్ టాక్సిన్స్ ఇవి ఏమైనా ఉంటే అవి లివర్లోనే ఉండిపోతాయి అంటే మన బాడీని క్లీన్ చేయాలి అనేది లివర్ డ్యూటీ కానీ లివరే క్లీన్ కావాల్సి వస్తుంది అందువల్ల లివర్ ఎన్లార్జ్ కావడం ఒకటి లేకపోతే లివర్లో సిస్టులు ఫామ్ కావడము లేకపోతే లివర్ సిరోసిస్ ఆఫ్ లివర్ లాంటివి రావడము హెపటైటిస్ రావడము రకరకాలు ఇంకా వస్తూనే ఉంటాయి అందుకని లివర్ని హెల్దీగా ఉంచుకోవాలి హెల్దీగా లివర్ని ఉంచుకోవాలంటే డీటాక్స్ చేసుకోవాలి లివర్ని డీటాక్స్ చేసుకోవాలంటే ఏం చేయాలి మనం చాలా వీడియోలు చేస్తున్నాము ఈరోజు ఇంకో వీడియో చెప్తుంది సింపుల్ ఉంటుంది దీన్ని ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ప్రతి చోట చేసుకోవచ్చు దీన్ని ఏం చేయాలి దీనికి మనకు కావాల్సింది ఎండు ద్రాక్ష ఎండు ద్రాక్ష ఒక్కదాంతోనే మీ లివర్ని డీటాక్స్ చేసుకోవచ్చు ఎందుకంటే ఎండు ద్రాక్షలో హార్మోన్ చాలా ఎక్కువ ఉంటాయి పాలిథినాల్ చాలా ఎక్కువ ఉంటాయి ఫైటి క్యాస్టర్ ఉంటుంది కెటాచియన్ ఉంటుంది దీంట్లో అని ఉంటుంది ఇవన్నీ ఏం చేస్తాయంటే అవి లోపలికి వెళ్ళి మనం బాగా నమిలి తిన్నప్పుడు అవి లోపలికి వెళ్ళి మన గ్యాస్ట్రిక్ జ్యూసెస్తో కలిసి అద్భుతమైనటువంటి మెడిసిన్ లెక్క తయారవుతాయి అది గ్యాస్టిక్లోనే తయారుతుంది అంతే స్టమక్లోనే గ్యాస్టిక్ జ్యూసెస్తో కలిసి తయారైనప్పుడు నెక్స్ట్ పీల్చుకుంటుంది పీల్చుకొని వాటర్ బ్లడ్లోకి వెళ్ళి అక్కడి నుంచి ఎక్కడికి పోతుంది డైరెక్ట్గా మన లివర్లోకి వెళ్తుంది లివర్లో ప్రాసెస్ అయ్యేటప్పుడు మీ లివర్ డీటాక్స్ అయిపోతుంది ముందు దాన్నే క్లీన్ చేస్తుంది లోపలంటే లాబ్యూల్స్ అంటారు లివర్ లోపల ఉంటాయి వాటర్లో ఫ్యాట్ డిపాజిట్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ ఉంటుంది ఫ్యాటీ లివర్ ఫస్ట్ రాదు లివర్ స్వెల్ కాదు అసలు అక్కడి నుంచి దాని మెటబాలిజం పెంచుతూ ఉంటుంది లివర్ మెటబాలిజం పెంచుతుంది లివర్ బయోకెమికల్ యాక్టివిటీ పెంచుతుంది దాంతో స్పీడ్ అప్ అవుతుంది దాంట్లో ఉన్నటువంటి టాక్సిన్ చాలా ఫాస్ట్గా రిమూవ్ అయిపోతాయి అంత అద్భుతంగా పనిచేసేటువంటి కెపాసిటీ ఈ ఎండు ద్రాక్షల్లో ఉంటుంది కాబట్టి దీన్ని తీసుకుంటే ఎండు ద్రాక్షలు తీసుకుంటే ఎక్స్ట్రా మీకు దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి ఎల్ఈల్ కొలెస్ట్రాల్ ఇటువంటి మన బాడీలో పెరగకుండా చూస్తుంది ప్లస్ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది ఇన్ని బెనిఫిట్స్ అవన్నీ ఎక్స్ట్రా బెనిఫిట్స్ దాన్ని పక్కన పెడుతుంది దీనిలో పొటాషియం దానివల్ల ఏమవుతుంది దాన్ని మనం మాట్లా అది వేరే బెనిఫిట్స్ మనం ఇప్పుడు మాట్లాడుకునేది లివర్ని ఎలా క్లీన్ చేసుకోవాలి దీన్ని అనేది సో ముందు మీరు ఏం చేస్తారంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇవి తీసుకోండి రెండు ద్రాక్ష తీసుకోండి లేదా వంద గ్రాములైన తీసుకోవచ్చు దాన్ని ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు నీళ్లు తీసుకోవాలి దీనికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది అందరూ అనుకుంటా దీన్ని తీసుకునేది ఏముంది నీళ్ళు నానబెట్టుకుని తీసుకోవచ్చు కాదు దానివల్ల ప్రయోజనం రాదు జనరల్గా నైటు నీళ్ళలో నానబెట్టుకుంటే వచ్చేసరి డ్రై ఫ్రూట్స్ బాధ అంపిస్తా కాజు అంజిరుమునకాయ ఎండు ద్రాక్ష అవన్నీ వేసినప్పుడు కొంచెం నీళ్ళు కరిగేసి వస్తుంది కానీ మనకు చెప్పినటువంటి ఆ కెటాచిని ఒకటి అంతు ఇవన్నీ కూడా వచ్చి మిక్స్ అయ్యేటట్టు కావాలి అంటే మన బాడీ లోపలికి వెళ్ళే లోపలే అవి ఒకసారి హీట్కి ఎక్స్పోజ్ కావాలి ఇది బేసిక్ రూల్ చాలామందికి తెలియదు నార్మల్గా తీసుకుని దాన్ని గ్రైండ్ చేయడాలో లేకపోతే నీళ్ళలో కలిపేసేయాలో తాగడాలో చేస్తారు కానీ ప్రతిదీ అది మెడిసినే కాదనట్లేదు దేనికి మనకు అవసరము దేని మీద పనిచేటట్టు మనం వాడుకోవాలి అన్నది ఇంపార్టెంట్ అక్కడ మీరు జనరల్గా ఐరన్ కోసం అనుకోండి ఐరన్ కావాలి బీ కాంప్లెక్స్ విటమిన్స్ అది కావాలి అంటే నైట్ నానబెట్టుకుని పొద్దున్న లేచి ఆ నీళ్ళు తాగితే సరిపోతుంది కానీ అదే దీనికి పనిచేస్తుంది అని చెప్పలేదు ఏదో సామి చెప్తారు చూడు పిడికి బియ్యానికి ఒకటే మంత్రం అని అలా కాదు అలా జరగదు దీనికి మీకు లివర్ని డీటాక్స్ చేసుకోవాలి అంటే దీని ప్రాసెస్ వేరే ఉంటుంది అదే చెప్పాను కదా ఫోర్ హండ్రెడ్ వాటర్ తీసుకొని దాన్ని ఈ హండ్రెడో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మనం తీసుకున్నటువంటి ఎండు ద్రాక్ష దాంట్లో వేసి కనీసం ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి ఓకే అంటే ఫస్ట్ వాటిని నీళ్ళలో వేసేదానికన్నా ముందు వాటిని బాగా కడగాలి ఎందుకంటే దాని మీద డస్ట్ బాగా పేరుకుంటుంది ఎందుకంటే ఎండు ద్రాక్ష మీద అంతా అప్స్ అండ్ డౌన్స్ బాగా ఎక్కువ ఉంటాయి కదా దాంట్లో డస్ట్ పేరుకుంటుంది అందులో కొన్ని ఒక గుట్టకాయ వేసినప్పుడు ఏమవుతుందో కొన్నింటించి జ్యూస్ ఆరుతుంది దీనికి అందుకుంటుంది దానికి డస్ట్ ఉండొచ్చు కాబట్టి ప్రాపర్గా క్లీన్ చేయండి మీరు చేసినప్పుడు నీళ్ళలో వేసినప్పుడు పైకి తేలే అనుకోండి ఏదైనా దాంట్లో హోల్ ఏదైనా ఉన్నట్లు వాటిని తీసేసేయండి నిర్దాక్షిణ్యంగా తీసేసి ఒకటి రెండు సార్లు కడగండి కడిగిన తర్వాత నీళ్ళలో వేసి నాలుగు ఫోర్ హండ్రెడ్ వాటర్ మనం ఏదైతే అనుకోండి దాంట్లో వేసేసి నానబెట్టండి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత సన్న సెగం మీద వేడి చేయాలి అంటే ఆ నీళ్లు బాగా మసిలి రెండు మూడు సార్లు వచ్చినట్టు కావాలి అంతవరకు వేడి చేయాలి దాన్ని వేడి చేసిన తర్వాత రెండు సార్లు పొంగు వచ్చింది అనుకోండి దాని తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టి పక్కన పెట్టి మూత పెట్టేసే ఇప్పుడు ఆ వేడి నీళ్ళలో అవి నానాలి ఆల్రెడీ మనం వేడి చేసాం దాన్ని ఉడికాయి ఉడికిన తర్వాత ఇంకా ఉన్నటువంటి పై పై లేయర్స్ ఇంకా అసలు లూజ్ అవుతాయి దాంట్లో ఉన్న ఈ కంటెంట్స్ మొత్తం వస్తాయి ఒకదాంతో ఒకటి యాక్టివ్గా రియాక్ట్ అవుతాయి కాబట్టి దీన్ని సాయంత్రం పూట చేసి దాన్ని నైట్ అంతా అలాగే పెట్టేసేయండి పెట్టేసి పొద్దున లేచి మీరు పర్రగడుపున అవి తినాలి డైరెక్ట్గా ఇది అంటే ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ని మీరు కనీసం సగం కావాలనుకోండి టూ హండ్రెడ్ ఎంఎల్ టూ ఫిఫ్టీ ఎంఎల్ అయ్యేదాకా బాయిల్ చేయాలి చేసి ఆ ఎండు ద్రాక్షని తినేసేయచ్చు నీళ్లు తాగొచ్చు లేదా దాన్ని గ్రైండ్ చేసేసి మొత్తం ఒకటేసారి జ్యూస్ లెక్క అయినా తాగొచ్చు ఎలా తీసుకున్నా పర్లేదు మొత్తానికి నీళ్లు తీసుకోవాలి దాంతోపాటు ఎండు ద్రాక్ష తీసుకోవాలి ఒకటేసారి టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఎంఎల్ మేము తీసుకోలేమంటే సార్లుగా తీసుకురా మొత్తం నీళ్ళు అయితే తీసుకోవాలి ఆ రోజు మొత్తం ఎండు ద్రాక్ష తినేసేయాలి ఇలా చేస్తే మీ లివర్ హండ్రెడ్ పర్సెంట్ డీటాక్స్ అయిపోతుంది అసలు మీకు నాకు ఈ లివర్కి సంబంధించిన ప్రాబ్లం వస్తుంది విషయం మర్చిపోండి అంత అద్భుతంగా పనిచేస్తుంది వెయిట్ తగ్గడానికి కూడా బాగా పనిచేస్తుంది పొట్టకు సంబంధించినటువంటి డైజ జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏదున్నా కానీ క్లియర్ చేస్తూ ఉంటుంది ఓకే కాకపోతే మీకు డయాబెటీస్ ఉందా అదొకటి చూసుకోండి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ రెమెడీ పనిచేయదు ఎందుకంటే ఎక్కువ తీసుకునేసరికి ఒకసారి షుగర్ లెవెల్స్ బాగా అప్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది అందుకని డయాబెటీస్ వాళ్ళు మాత్రం వాడొద్దు మిగతా వాళ్ళు ధైర్యంగా వాడాలి ప్రతిరోజు వాడుకోండి దీన్ని వాడడం వల్ల మీ హెల్త్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది దాంట్లో ఇంకా బెనిఫిట్ చాలా ఉన్నాయి అవన్నీ కూడా మీ బాడీకి వస్తాయి కాబట్టి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న రెమెడీస్తోనే అదే మన ఇంట్లో వంటింట్లో దొరికేటువంటి రెమెడీస్తోనే పరిష్కార మార్గాన్ని చూపించవచ్చు కదా డిటాక్స్ చేసుకుంటారు కదా ఎంత వీలు కాకపోయినా వారానికి రెండు రోజులైనా చేసుకున్నాండి చేసుకోగలిగితే మీ లివర్ డీటాక్స్ అయిపోతూనే ఉంటుంది మీరు చూస్తారు మీరు కంటిన్యూస్గా రెండు మూడు నెలలు చేసి చూడండి మీకే తెలిసిపోతుంది మొత్తం ఫ్యాటీ లివర్ అనేది తగ్గిపోతుంది ప్లస్ సిరోసిస్ చేంజెస్ తగ్గుతూ వస్తుంటాయి డైజెషన్ బాగా పెరుగుతుంది ఈ బెనిఫిట్స్ ఎక్స్ట్రా ఉంటాయి చేస్తారు కదా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ అయినా విజయపేటికాలి సంజీవ్ ఇప్పుడు ప్రకాశవాణికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు మరోసారి మరి వేడితో మనం నమస్తే